ఇది బ్లౌజ్ వస్తుంది. అంతా కూడా వీవింగ్ వచ్చిందండి. బుట్టి
ఖాదీ జామ్దాని. ఇది 1000కి 3 అండి.
ఇక్కడ మధ్యలో మళ్ళీ మీనాకారి వీవింగ్ వచ్చింది. ఇది చూడండి, ఇది ఒక డిజైన్ వచ్చిందండి.
ఇది ఒక డిజైన్.
వీటిలో 6 కలర్స్ వచ్చాయండి. ఇవన్నీ కూడా 25 బిలోలో వచ్చేస్తున్నాయి.
25 బిలో బ్లూ ఇచ్చాడు బ్లౌజ్.
ఆనంద్ బ్లూ బ్లౌజ్ ఇచ్చేయండి. ఏంటండి ఫాలింగ్ మెటీరియల్ అండి.
క్వాలిటీ చాలా బాగుంటుంది, ఫాలింగ్ వస్తుంది.
క్వాలిటీ చాలా బాగుందండి. కాంట్రాస్ట్ లో బ్లౌజ్ వచ్చింది. కొత్తగా ఉన్నాయి ఏంటి మేడం ఇవి?
దేశీ టస్సర్ అండి.
దీనికి హైలైట్ ఏంటంటే బ్లౌజ్ అండి. స్పేస్ సిల్క్ లో ప్యూర్ క్వాలిటీ వచ్చింది. 2 లోపే వచ్చేస్తున్నాయండి. డిస్కౌంట్ పోను కాస్ట్లు అయితే చాలా చాలా రీజనబుల్ గా ఉన్నాయండి. చూడండి, సెమీ కాదు మరి కొంచెం ఫైన్ క్వాలిటీ వస్తుందండి.
ఇది fine quality blouse rich Banaras రంకాట్ శారీస్ అండి.
పళ్ళు రిచ్ పళ్ళు వచ్చిందండి. Blouse contrast బాగున్నాయండి. ఇవి కొత్త మోడల్ అండి.
పళ్ళు రిచ్ పళ్ళు వచ్చింది.
Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దొరికినండి. ఈరోజు మనం rajahmundry ఏవి అప్పారావు రోడ్ pantham atchyuta ramayya స్ట్రీట్లో ఉన్న Hari om mahadev boutique వచ్చాం. ఇక్కడ Banaras mushroom silk, raw silk, Banaras georgette, khadi Jamdani, Kota silk, desi tussar, ఇలా ఒకటేమిటండి అన్ని రకాలు పార్టీ వేరు, డిజైనర్ శారీస్ అన్నింటిలో కూడా సెమీ ప్యూర్ కూడా ఉన్నాయండి. వర్క్ శారీస్ కూడా ఉన్నాయండి. మనం ఇక్కడ శారీస్ చూడాలి అంటే 2 రోజులు పైనే పడుతుందండి. అంత వెరైటీ ఉందండి ఇక్కడ. నేను కొన్ని పేర్లు మాత్రమే చెప్పాను, వీడియోలో కూడా కొన్ని మాత్రమే చూస్తామండి. ఇంకా ఇక్కడ అబ్బో చాలా కలెక్షన్ ఉందండి బాబోయ్. ఇంకా ఇక్కడ స్పెషల్ ఏమిటంటే వీళ్ళే ఓనర్స్, వీళ్ళే వర్కర్స్ కాబట్టి ఇంట్లోనే షాపు, ఎక్స్పెన్సివ్ ఛార్జెస్ అయితే లేవు కాబట్టి ఛాలెంజింగ్ ప్రైస్కే సేల్ చేస్తున్నారండి. వీళ్ళు ఛాలెంజ్ చేసి మరీ చెప్తున్నారు కూడా అండి, మా వద్ద ఉన్న కాస్ట్లు మరెవ్వరూ ఇవ్వలేరని. కొత్తవారు ఎవరైనా ఈ వీడియో చూస్తున్నట్టయితే మీకు ఇంకా అడ్రస్ తెలియకపోతే స్క్రీన్పై ఫోన్ నెంబర్ స్క్రోల్ అవుతుందండి. మరి ఎక్కడున్న స్టాక్లో కొన్ని వెరైటీస్ చూద్దాం రండి. ఈ లోపుగా మన channel Bharatiya Market YouTube, Insta, Facebook ఛానల్స్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు లేట్ చేయకుండా శారీస్ అన్ని చూద్దాం రండి. ఎక్కడైనా అయితే ఫెస్టివల్ ఆఫర్స్ మాత్రమే ఇస్తారు. ఇక్కడ 365 days 10% discount ఉంటుంది. వీళ్ళ వద్ద యూనిక్ కలెక్షన్ హ్యూజ్ క్వాంటిటీలో ఉంటుందండి. హోల్సేల్ కాస్ట్ల ధరల్లోనే సింగిల్ పీస్ కూడా సేల్ చేస్తున్నారు. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉంది. ఒక్కొక్కటిగా చూద్దామండి. ఇదేం శారీ మేడం?
ఫ్యాన్సీ అండి, బెనారస్ ఫ్యాన్సీ 1950 అండి.
ఫ్యాన్సీ
దీని మీద పర్సెంట్ డిస్కౌంట్ ఉందండి.
1950 మీద 10% డిస్కౌంట్ వస్తుందండి. ఇది మనకు చూడండి, చిన్న చిన్న బాల్స్ లా బుటీస్ వచ్చాయండి. ఇది సాటిన్ బార్డర్ టైప్ లో వచ్చిందండి. పక్షులతోటి చాలా బాగుందండి. పళ్ళు లైన్స్ వచ్చిందండి. బ్లౌజ్ బుట్టి డిజైన్ వచ్చింది. వీటిలో ఇలా 7 కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. ఇది మనం చూస్తుంది సెమీ రామ్యాంగో అండి. ఇది మనకు ప్రతి శారీకి బార్డర్ డిజైన్ అనేది మారుతుందండి. శారీ డిజైన్ మారుతుంది.
ఇది పళ్ళు,
ఇది బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ కూడా ఇదేనండి, జకాటా బ్లౌజ్.
బ్లౌజ్ జకార్డ్ వస్తుందండి. పళ్ళు ఇలా వస్తుంది. శారీ అంతా ఇలా ఉంటుందండి. ఇది కాస్ట్ ఎంత పడుతుంది మేడం?
2150 అండి. దీని మీద 10% అండి డిస్కౌంట్.
2150. దీనిపై కూడా 10% డిస్కౌంట్ వస్తుందండి. 1850 ఎలా పడుతుందండి. దీంట్లో మళ్ళీ బుట్టి డిజైన్ వచ్చిందండి. బార్డర్ డిజైన్ మారింది. కలర్స్ కూడా కాంబినేషన్స్ బాగున్నాయండి.
ఇది ఫ్యాన్సీలో వచ్చిందండి. ఫ్యాన్సీలో
సెమీ రామ్యాంగ్లోనే ఫ్యాన్సీ అండి ఇది.
ఫ్యాన్సీ వచ్చిందండి. శారీ అంతా కూడా గోల్డ్ వీవింగ్ లో పళ్ళు డిజైన్ అయితే ఇలా ఉంటుందండి.
అన్ని పేస్టల్ షేడ్స్, లైట్ షేడ్స్.
అవునండి. బ్లౌజ్ ఇలా జకార్లో వచ్చిందండి. లైట్ వెయిట్ మేడం, చాలా లైట్ వెయిట్ గా ఉందండి ఇది. బార్డర్ చూడండి, బార్డర్ ఎక్సలెంట్ అండి. అంతా కూడా వీవింగ్ వచ్చిందండి, బుట్టి డిజైన్.
దీని కాస్ట్ వచ్చి 1750 అండి, 10% అండి.
10% డిస్కౌంట్ అండి. 15 చిల్లర పడుతుందండి మనకు 10% డిస్కౌంట్ పోను. ఈ కాస్ట్కి ఇదంటే మాత్రం మనకు హోల్సేల్ లో కూడా ఈ కాస్ట్ రాదేమో అండి, అంత బాగుందండి ఈ క్వాలిటీకి కాస్ట్. చాలా చాలా రీజనబుల్ కాస్ట్లు ఉన్నాయండి ఇక్కడ. వీటిలో కలర్ ఆప్షన్స్ చూడండి, వీటిలో 4 కలర్స్ అండి. ఇవి ఏంటి మేడం? ఇవి కూడా వాటిలోనేనండి.
ఇవి దాంట్లోనేనండి మోడల్. ఇది ఒక మోడల్ అండి దాంట్లో.
ఇది ఒక మోడల్ లో కొంచెం బిగ్ బార్డర్ వచ్చిందండి. వీటిలో ఫ్లవర్స్ డిజైన్ అయితే మారిందండి. అంతా కూడా వీవింగ్ స్టైల్ వచ్చింది. ఇక్కడ మధ్యలో మళ్ళీ మీనాకారి వీవింగ్ వచ్చిందండి. వీటిలో కూడా colour chart 5 colour chart వచ్చిందండి. దీని కాస్ట్ మేడం?
ఇది కూడా 1750 అండి, 10% అండి డిస్కౌంట్.
10% డిస్కౌంట్ వస్తుంది మేడం.
ఇవి కూడా సెమీ రామ్యాంగోస్లోనండి. ఇది ఒక డిజైన్. ఇందులో కలర్స్ అండి. ఇది 16, దీని కాస్ట్ వచ్చి 1690 అండి, 10%.
10% డిస్కౌంట్ ఉంది.
దేని మీద అన్నా 10% అండి. కలర్స్ ఆఫ్
వీటిలో కలర్ ఆప్షన్స్ బాగున్నాయి మేడం.
కలర్ చాలా లైట్ వెయిట్ అండి.
లైట్ వెయిట్ వచ్చేయండి, లైట్ వెయిట్ వచ్చేయండి. ఇది చూడండి, ఇది ఒక డిజైన్ వచ్చిందండి.
ఇది ఒక డిజైన్ అండి.
ఇది బాగుందండి డిజైన్.
డిజైన్
వీటిలో 3 కలర్స్, వీటిలో 4 కలర్స్ వచ్చాయండి.
4 కలర్స్ అండి.
లైట్ వెయిట్ వచ్చిందండి. ఇవి మేడం?
ఇది కూడా సెమీ రామ్యాంగోనండి. ఇది ఒక డిజైన్ అండి.
ఇది ఇంకా బాగుంది మేడం, బార్డర్లెస్ ఇది.
బార్డర్ లెస్, బార్డర్ లెస్ అండి ఇది. ఇందులో కలర్స్
పక్షుల డిజైన్ తోటి సిల్వర్ గోల్డ్ వీవింగ్ తో వచ్చిందండి ఇది.
అవును. ఇది 2050 అండి, 10% దీని మీద
10% డిస్కౌంట్ వస్తుంది మనకు. 1850 ఎలా పడుతుందండి కాస్ట్ వచ్చేసి.
అంతే.
వీటిలో 6 కలర్స్ వచ్చాయండి. మనకు బెనారస్ లో జాలి వర్క్ వచ్చిందండి. ఇలా సిల్వర్ అంతా వీవింగ్ వచ్చింది, ఫైన్ క్వాలిటీలో వచ్చిందండి ఇది. ఇది ఎంత పడుతుంది మేడం?
22 నుంచి 25 లోపు అండి శారీస్ అన్ని.
ఈ సారీస్ అన్ని 22 నుంచి 25 లోపు అండి.
కాస్ట్ 25 లోపు,
కాంట్రాస్ట్ వచ్చిందండి. బ్లౌజ్ చూడండి, కాంట్రాస్ట్ వచ్చిందండి. మనకి ఇవి బయట ఏంటంటే అండి 4500, 5000 అలా కాస్ట్ పెట్టి అండి. ఇవన్నీ కూడా 25 బిలోలో వచ్చేస్తున్నాయండి.
25 బిలో.
వీటిలో కలర్స్ అండి.
ఇది 22 అలా పడుతుందండి. 25 10% డిస్కౌంట్.
10% డిస్కౌంట్ కూడా వస్తుందండి. అన్నింటికి కూడా కాంట్రాస్ట్ బ్లౌజులు వచ్చినాయండి.
అందులోనే ఒక మోడల్,
అందులోనే ఇది ఒక మోడల్ అండి.
ఇది ఒక మోడల్.
ఈ మోడల్ ఇంకా బాగుంది మేడం. దీనికి కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి.
కాంట్రాస్ట్ వస్తుందండి దీనికి.
చూడండి, ఇది ఉల్లిపాయ కలర్ అంటారు కదండి, ఆనంద్ బ్లూ బ్లౌజ్ ఇచ్చాడండి.
సరే, బ్లౌజ్
మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాడండి, బాగుంది. రిచ్ పళ్ళు వచ్చిందండి. ఇవి మనకి బయట ఎక్కడ చూసినా కూడా 5000, 6000 అలా ఉంటాయండి.
దీనికి ఎల్లో. ఇది ఒక మోడల్ అండి. అందులో
అందులోనే ఇది ఒక మోడల్. ఇది కాంట్రాస్ట్ బార్డర్ కూడా వచ్చిందండి.
Contrast border
silver gold weaving వచ్చిందండి. ఇది ఇంకా బాగుందండి మేడం. ఇవి కూడా రేంజ్ మేడం.
అంతేనే, 25 లోపే.
ఇది మేడం, ఇది ఏంటి బెనారస్ లో వస్తుందంటారా?
బెనారస్ క్రేప్ లో వచ్చిందండి ఇది.
పట్టుకుంటే జారిపోతుందండి.
డిజైన్
శారీ మాత్రం ఎక్సలెంట్ అండి. క్వాలిటీ బాగుందండి. మెయిన్ ఏంటంటే అండి ఫాలింగ్ మెటీరియల్ అండి.
క్వాలిటీ చాలా బాగుంటుందండి. ఫాలింగ్
క్వాలిటీ చాలా బాగుందండి. ఇది ఏంటి డిజైన్స్ కూడా ఎక్సలెంట్ డిజైన్స్ వచ్చాయండి. వీటిలో పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ లో బ్లౌజ్ వచ్చిందండి.
పళ్ళు ఆపోజిట్ బ్లౌజ్ వస్తుంది.
హ్యాండ్స్ కి బార్డర్ వచ్చిందండి. అది ఒక డిజైన్ వస్తుందండి.
దీంట్లో కలర్స్ అండి. ఇది డిజైన్ మారుతుంది, డిజైన్ వస్తుంది దాంట్లో.
ఇది ఒక డిజైన్ మారిందండి. ఇది వేరే డిజైన్ వచ్చిందండి.
ఇది బార్డర్ స్మాల్ బార్డర్ వచ్చింది. పళ్ళు చూడండి, పళ్ళు ఇంకా బాగుందండి. దీనికి కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. చిన్న గోటు బార్డర్ కూడా వచ్చిందండి. దీని కాస్ట్ ఎంత పడుతుంది మేడం?
2820 అండి. 10% డిస్కౌంట్.
10% డిస్కౌంట్, 2820 అండి. మనకు దాంట్లో 10% డిస్కౌంట్ వస్తుంది. వీటిలో 3 కలర్స్ అండి. ఇవి మేడం కొత్తగా ఉన్నాయి ఏంటి మేడం ఇవి?
దేశీ టసర్ అండి. దీంట్లో బాందిని డిజైన్ కలర్ వచ్చిందండి.
ఓకే, డిజైన్. దీనికి బుటీ బ్లౌజ్ వచ్చిందండి. దీనికి కాంట్రాస్ట్ వచ్చింది,
దీనికి బాందినికి వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిందండి.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిందండి.
బాందిని మోడల్ ఒకటి. ప్లెయిన్ బుటీస్ అండి. ఇది ఆల్ ఓవర్ జాలీ అండి.
ఇవి కూడా అవేనా మేడం?
శారీ అదేనండి దేశీ టసర్లోనే శారీ అంతా.
దేశీ టసర్లోనే
ఇంకా ఇప్పుడు ఇది బాగా
స్మాల్ బార్డర్. పళ్ళు బాగుంది, సింపుల్ గా పళ్ళు ఇచ్చాడండి, షార్ప్ పళ్ళు.
దాంట్లోనే కలర్స్ అండి,
వీటిలో కలర్ ఆప్షన్స్
కలర్ ఆప్షన్స్
ఇది ఒకటి.
దాంట్లోనే ఇంకా మన దగ్గర బాందిని ఉందండి దేశీ టసర్లో.
వీటిలోనే అండి.
ఇవన్నీ బాందిని, దేశీ టసర్లో బాందిని అండి. ఇలా కలర్స్ ఈ రో మొత్తం ఈ 3 రోస్ అవేనండి.
ఇవి కూడా అవేనా మేడం?
ఇవి కూడా అవేనండి.
అంటే మనకి ఏంటంటే అండి చూడండి, ఇదో డిజైన్ వచ్చింది, ఇదో డిజైన్, ఇదో డిజైన్, ఇదో డిజైన్ వచ్చింది.
ఇవన్నీ
వీటిలో కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి.
అవేనండి మొత్తం. ఇవి రెగ్యులర్ గా మేము చాలా సార్లు తెచ్చామండి. ఇంకా అందరూ అడుగుతారు, రిపీటెడ్ గా తెస్తూనే ఉన్నాం.
రిపీట్ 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 ఆర్డర్స్ వస్తూనే ఉన్నా, మీరు తెస్తూనే ఉన్నారండి.
ఇది బాగా సేల్లో ఉందండి ఆర్డర్స్, అందుకే ఇన్ని రోజు తెచ్చామండి.
ఇదో డిజైన్, ఇదో డిజైన్, ఇదో డిజైన్.
ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ అండి. చిలకల డిజైన్.
ఇవి ఎంత పడుతాయి మేడం ఎంతకును?
ఇది 3 నుంచి 3,500 దాకా ఉందండి.
ఓకే, వీటిలో మరి మనం డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ చూసాము, మోడల్స్
3,400 3,500 దాకా అవునండి. ఒక్కోటి ఒక్కో మోడల్లో ఒక కాస్ట్ అండి.
ఒక్కొక్కటి ఒక్కో మోడల్ ఒక్కొక్క కాస్ట్. ఏంటంటే గంగా గారు, స్వప్న గారు కూడా వీళ్ళ హౌస్ లోనే సేల్ పెట్టారండి. వీళ్ళకి ఎక్స్పెన్సెస్ ఛార్జెస్ ఏం లేవండి. వీళ్ళిద్దరే సేల్ చేసుకుంటారండి. వీళ్ళిద్దరే మడత పెట్టుకున్నా ఏం చేసినా అన్ని వీళ్ళిద్దరే చేస్తారండి. అందుకే ఎక్స్పెన్సెస్ ఛార్జెస్ అయితే లేవండి. కలెక్షన్ మాత్రం చాలా కలెక్షన్ ఉందండి. మొత్తం అన్ని రూమ్ లో కూడా కలెక్షన్ బాగుందండి. అందుకు వీళ్ళకి ఎక్స్పెన్సెస్ ఛార్జెస్ లేవు కాబట్టి ఇంకెలా ఇస్తున్నారంటే ఈ కాస్ట్ గా ఇంత తక్కువ అనిపించేలాగా ఇస్తున్నారండి.
మాది మెయిన్ మాది రేటేనండి. ఈ కాస్ట్ చూసుకోవచ్చు ఎవరన్నా సరే.
అవునండి, ఛాలెంజ్ చేస్తారండి.
రేట్ దగ్గర ఛాలెంజ్ చేస్తున్నాం. మా రేట్కి ఎవరు ఇవ్వలేరండి.
చూడండి, రేటు ఛాలెంజ్ అంటుంది. మీరు ఎందుకు చేయరండి? ఈ ఎక్స్పెన్సెస్ ఛార్జెస్ లేవండి వీళ్ళకి, ఛాలెంజింగ్ రేటుకి అమ్ముతారండి. ఈ కాస్ట్ అయితే మీరు ఎక్కడికి వెళ్ళినా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్కి వెళ్ళినా కూడా అదేమో అండి, అంత తక్కువ కాస్ట్ ఉందండి ఇది. ఇవి బెనారస్ జార్జెట్ మీద వచ్చాయండి. స్కాలప్ బార్డర్ తోటి ఆపోజిట్ బ్లౌజ్ వచ్చిందండి.
స్కాలప్ బోర్డర్, ఆపోజిట్ blouse అండి.
బ్లౌజ్ ఎక్సలెంట్ అండి. దీనికి హైలైట్ ఏంటంటే బ్లౌజ్ అండి. ఇలా టజిల్స్ కూడా వచ్చాయండి.
ప్యూర్ అండి,
బెనారస్ జార్జెట్ లో ప్యూర్ క్వాలిటీ వచ్చిందండి. బాగుందండి, మెత్తగా ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి.
స్మూత్ క్వాలిటీ అండి. క్రేఫ్ లాగా వస్తుంది బెనారస్ చార్జ్.
క్రేప్ లా
ఇది 3,600 అండి కాస్ట్.
36, 10% డిస్కౌంట్ ఎలా ఉందండి.
10% డిస్కౌంట్. ఇందులో కలర్స్ అండి.
ఇందులో కలర్స్, దీంట్లో జాల్ వచ్చిందండి.
జాల్ వచ్చింది, ఇందాక బుట్ట వచ్చింది.
ఇది జాల్ వచ్చింది, రిచ్ పళ్ళు వచ్చింది. ఇది కూడా జాల్ వచ్చిందండి. అన్నింటికి కాంట్రాస్ట్ బ్లౌజులు ఉన్నాయండి.
ఈ డిజైన్ వేరండి. ఇది రిచ్ పళ్ళు వచ్చింది.
ఇది వేరే డిజైన్.
మనకి వీటిలో మనం ఇప్పుడు 4 డిజైన్లు చూసామండి.
అవును, 3,600 పడుతుంది.
ఇవేంటి మేడం ఫ్యాబ్రిక్ బాగుంది,
వర్క్ శారీస్ అండి, క్రేపు, జిమ్మిచూ, డిజైనర్ పిల్లలకి అందరికీ ట్రెండ్ అండి.
బాగుంటాయండి.
ఇవి
ఇది ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది మేడం. చిన్న బార్డర్ వచ్చిందండి, షార్ట్ పళ్ళు.
ఫుల్ ఆల్ ఓవర్ మగ్గం వర్క్ అండి, చిన్నది బూటీస్,
అవును, మగ్గం వర్క్ వచ్చిందండి, షార్ట్ పళ్ళు వచ్చింది, కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి, opposite Blouse, hands కి చిన్న బార్డర్ వచ్చిందండి.
opposite blouse contrast.
ఇలా వర్క్ వచ్చింది, మగ్గం వర్క్ ఇచ్చేయండి, చాలా బాగుందండి. ఇది బ్యాక్ సైడ్ వస్తుందండి.
ఇది జిమ్మిచూలోనే ఒక్కోటి ఒక వర్క్ అండి ఇది.
ఇది జిమ్మి చోళనండి. ఇది వర్క్ బాగుంది. ఇవన్నీ కూడా మగ్గం వర్క్ స్టైల్లో వచ్చాయండి. ఇది చూడండి, ఇది కట్ వర్క్ బార్డర్ లో వచ్చిందండి.
ఇది ఫస్ట్ చూసిన దాంట్లో కలర్,
అంతా కూడా పెరాల్ డిజైన్ తోటి వచ్చింది.
ఇది ఫస్ట్ చూపించిన దాంట్లోనే ఒక కలర్ అండి.
అవును, దాంట్లో ఇది ఒక కలర్ వచ్చిందండి. ఇది ఫుల్ శారీ అంతా కూడా full all over work వచ్చిందండి.
ఆ శారీ అంతా all over works అండి.
ఇది కూడా మగ్గం వర్క్ స్టైల్లో వచ్చి ఈ ఫ్యాబ్రిక్ ఇంకా బాగుంది మేడం. స్పేస్ సిల్క్ లో ప్యూర్ క్వాలిటీ వచ్చిందండి. ఆ ఫైన్ క్వాలిటీ అండి, బాగుందండి. లైట్ వెయిట్ గా లైన్స్ వర్క్ వచ్చింది. అంతా కూడా మగ్గం వర్క్ లో వచ్చింది. ప్రతి ఒక్కరికి కూడా బాగుంటాయండి ఇవి, చాలా బాగున్నాయండి. ఇది చూడండి, ఇది మెత్తగా ఉందండి. కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ వచ్చాయండి.
ఇవన్నీ ఇంకా అందులోనే కలర్స్ అండి. ఇవన్నీ
వాటిలో కలర్స్ ఎంతండి?
3,200 కాడ నుంచి 4000 లోపు ఉంటుందండి మొత్తం.
4000 లోపు వస్తున్నాయండి. ఇవన్నీ ఏంటి మనకు ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్యాబ్రిక్ ఉంది కాబట్టి అండి, ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉంటుందండి.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి కాస్ట్, ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉంది.
వర్క్లు అయితే మాత్రం బాగున్నాయండి, చాలా బాగున్నాయండి ఇవి. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది దీన్ని చూడండి. దీంట్లో 10% డిస్కౌంట్ కూడా ఉందండి. ఇవి మేడం
ఫ్యాన్సీ అండి, బెనారస్ ఫ్యాన్సీలో.
బెనారస్ ఫ్యాన్సీ బాగుందండి.
ఇవన్నీ డిస్కౌంట్ పోను 2 లోపు పడుతున్నాయండి.
ఏంటి 2 లోపు అండి?
2 లోపు పడుతున్నాయి, 2000 పడుతున్నాయి, 1950, 2000.
అసలు నమ్మేలా లేదండి. డిస్కౌంట్ పోను 2 లోపు పడుతుందంటండి. 1950, 2000 అలా 2 లోపే వచ్చేస్తున్నాయండి డిస్కౌంట్ పోను. కాస్ట్లు అయితే చాలా చాలా రీజనబుల్ గా ఉన్నాయండి. చూడండి, వీటిలో టెజిల్స్ వచ్చే కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా వచ్చిందండి. ఈ కాస్ట్ అంటే అసలు నమ్మలేకుండా ఉందండి. ఇవైతే చాలా కాస్ట్ ఉన్నాయండి బయట అయితే మనకు. వేరే వేరే డిజైన్స్ వచ్చాయండి, అన్నింటిలో కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చాయండి.
ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ వచ్చిందండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ ప్రతి దానికి.
ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ వచ్చినాయండి కాంట్రాస్ట్ బ్లౌజ్. వీళ్ళకి ఏంటంటే ఎక్స్పెన్సివ్ ఛార్జెస్ లేవండి. అలా వచ్చినట్టు అలా సేల్ పెట్టేయడమే అండి, ఏదో మార్జిన్ వేసేసుకొని పెట్టేయడమే అండి. దాంతో మనకు చాలా చాలా కాస్ట్లు చాలా బాగున్నాయండి వీటిలన్నిటి కాస్ట్లు కూడా. ఎవరైనా సరే వీడియో చూసిన వెంటనే వచ్చేయండి, మంచి మంచి కలెక్షన్ ఉందండి. మీరు ఇక్కడికి ఒకసారి వచ్చారంటే వీటిలో ఒకసారి తీసుకుందామని వస్తే 10 శారీస్ తీసుకెళ్తారండి, అంత కలెక్షన్ ఉందండి ఇక్కడ.
ఇది రామ్యాంగోలోనేనండి ఈ శారీ కూడా. ఇది ఫైన్ క్వాలిటీ అండి, కాంట్రాస్ట్ వస్తుందండి.
సెమీ కాదు మరి, కొంచెం ఫైన్ క్వాలిటీ వస్తుందండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిందండి. పళ్ళు ఇలా రిచ్ పళ్ళు వస్తుందండి.
రిచ్ పళ్ళు శారీ అంత ఇలా వస్తుంది.
శారీ అంతా ఇలా ఉందండి, చాలా బాగుంది మేడం. ఇది ఎంత పడుతుంది మేడం?
3,600 అండి, 10% అండి
3,600, 10% డిస్కౌంట్ వస్తుంది.
డిస్కౌంట్.
వీటిలో 4 కలర్స్.
4 కలర్స్. ఇందులోనే ఒక ఐటమ్ ఉంది, చెక్స్ మోడల్ అండి ఇది.
మనం ముందు చూసిన వాటిలోనే ఇది ఒక మోడల్ అండి.
ఇది ఒక మోడల్ శారీ అంతలా
శారీ అంతా ఇలా ఉంటుంది, బార్డర్ బాగుంది, పళ్ళు రిచ్ పళ్ళు వచ్చిందండి.
blouse rich contrast blouse checks వచ్చింది.
Blouse contrast checks వచ్చాయి, హ్యాండ్స్ బార్డర్ వచ్చిందండి.
ఇది కూడా 3,600 అండి కాస్ట్, సేమ్ ఇందాక కాస్ట్.
10% డిస్కౌంట్ మామూలే అండి మన
10% డిస్కౌంట్. 3 కలర్స్ వచ్చి.
ఈ 3 కలర్స్.
ఇవి మేడం
బెనారస్ రంకాట్ శారీస్ అండి ఇవి.
బాగున్నాయండి. ఇవి కొత్త మోడల్ అండి, ఇంత డిజైన్
రంకాట్ స్టైల్లో సెమీ అండి.
ఓపెన్ చేయండి.
పళ్ళు, బ్లౌజ్ అండి.
బ్లౌజ్ బాగుందండి.
బ్లౌజ్ లైన్స్ వచ్చి
బ్లౌజ్ లైన్స్ వచ్చాయండి. శారీ అంతా ఇలా ఉంటుందండి.
శారీ అంతా. దీని కాస్ట్ వచ్చి 2200 అండి. 10% ఉంటుంది.
10% డిస్కౌంట్.
మా దగ్గర కాస్ట్లు చూడండి, మీరు ఏదన్నా సరే బయటికి ఇక్కడికి వేరియేషన్ చూసుకోండి.
అవును,
మా దగ్గర
కాస్ట్లు ఏంటి, కాస్ట్లు కూడా ఛాలెంజింగ్ గా చెప్తున్నారండి, రివీల్ చేసి చెప్తున్నారండి.
ప్రతిదీ మేము కాస్ట్ చెప్పేస్తున్నాం ఇక్కడ.
కాస్ట్లు చెప్పేస్తున్నారండి. ఛాలెంజింగ్ ప్రైస్ అండి. వీళ్ళకి ఎక్స్పెన్సివ్ ఛార్జెస్ లేవు.
ప్రైస్ కూడా మీరు చూసుకోవచ్చు.
అలా తక్కువ మార్జిన్ తోటి హోల్సేల్ లో మనకి ఎలా దొరుకుతుందో అలా సింగిల్ కూడా సేల్ చేస్తున్నారండి. అంత తక్కువ కాస్ట్ లో ఉన్నాయండి. ప్రీమియం క్వాలిటీ ఏంటి, సెమీ ఏంటి, ప్యూర్ ఏంటి, అన్ని రకాలు ఉన్నాయండి. ఇక్కడ చాలా కలెక్షన్ అయితే ఉందండి. ఈ సారీస్ ఏంటి మేడం?
ఖాదీ అండి, ఖాదీ జామ్దాని. ఇది 1000కి 3 అండి.
1000 3 అండి.
1000కి 3 అండి.
ఖాదీ జామ్దాని విత్ బ్లౌజ్ వస్తుందా మేడం?
ఖాదీ జామ్ విత్ బ్లౌజ్ అండి.
బ్లౌజ్ వస్తుందండి.
విత్ బ్లౌజ్ 3 అండి.
1000కి 3 అండి.
ఖాదీ జామ్దానిలో మా దగ్గర 1000కి 3 దగ్గర నుంచి 6000 వరకు ఉన్నాయండి.
చాలా బాగున్నాయండి. ఆహా,
మాది ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్. ఇది కూడా ఖాదీ జామ్దాని.
ఆహా, ఇది కూడా ఖాదీలో.
ఇది 18 చిల్లరండి. 1000కి 3 ఇంకా దీంట్లో ఏముండదండి.
అది 1000కి 3 అండి, ఉండదండి.
ఇది మాత్రం 10% ఉంటుంది.
10% డిస్కౌంట్ వస్తుందండి వీటిలో.
ఇందులో కలర్స్
ఇవండి కలర్స్. ఇలా 6000 వరకు కూడా మనకు మోడల్స్ క్వాలిటీలో ఉన్నాయండి.
6000 వరకు ఉన్నాయి మా దగ్గర.
ఇవి మేడం, ఇవి
ఇది జామ్దాని అనండి, ప్యూర్ అండి. జామ్దాని ఆల్ ఓవర్ వస్తుందండి. ఇది జామ్దాని ఆల్ ఓవర్ అండి. శారీ అంతా లైట్ వెయిట్.
లైట్ వెయిట్, బాగా లైట్ వెయిట్ వచ్చింది మేడం. ఇవి
ఇది 6790 అండి. ఇది
10% డిస్కౌంట్ వస్తుందండి.
ప్యూర్ అండి. ఇది
ఇలా కలర్స్ అన్ని కూడా బాగున్నాయి మేడం.
కలర్స్ పిచ్చివాయి డిజైన్ అండి.
పిచ్చివాయి డిజైన్, ఈ ఫ్యాన్సీ ఐటమ్ అండి. ఫ్యాన్సీ మీద పిచ్చివాయి డిజైన్ వచ్చిందండి.
ఫ్యాన్సీ అయితే పిచ్చివాయి డిజైన్ అండి.
వీటిని అందరూ మంగళగిరి మీద పిచ్చివాయి డిజైన్స్ అంటున్నారండి, కానీ ఫ్యాన్సీ అండి. ఇలా అవుట్ సైడ్ వర్క్ కూడా వచ్చిందండి. వీటికి జిప్ వర్క్ తోటి అవుట్ సైడ్ వర్క్ కూడా వచ్చిందండి. దీనికి పళ్ళు ఇలా వస్తుందండి, షార్ట్ పళ్ళు.
బ్లౌజ్ అండి.
బ్లౌజ్ ఎక్సలెంట్, బ్లౌజ్ ఇలా వస్తుందండి.
ఇది బ్లౌజ్
కాంట్రాస్ట్ లో ఇలా డిజైన్ వస్తుంది. 1 ఇంచ్ బార్డర్ వచ్చిందండి. పైన కింద కూడా సింపుల్ గా ఉందండి.
1 ఇంచ్. అవును,
శారీ అయితే ఎక్సలెంట్ అండి. దీని కాస్ట్ ఎంత పడుతుంది మేడం?
1250 అండి.
1250 పడుతుంది.
1250, 10% డిస్కౌంట్ ఉంటుందండి.
ప్లస్ 10% డిస్కౌంట్ కూడా వస్తుందండి. 4 కలర్స్ వచ్చాయండి వీటిలో. కలర్ చార్ట్ లైట్ వెయిట్ అండి, చాలా లైట్ వెయిట్ గా ఉందండి.
4 కలర్స్, చాలా లైట్ వెయిట్ అండి.
వెయిట్ లేదండి అసలు శారీ.
ఇది క్రషింగ్ అండి.
క్రష్ లో ఇది కంచి బార్డర్ వస్తుందండి.
క్రష్ కంచి బార్డర్ క్రషర్ అండి.
ప్యూర్ వచ్చింది చూడండి.
ప్యూర్
క్రష్ లో ప్యూర్ క్వాలిటీ వచ్చిందండి. కంచి బార్డర్ వచ్చింది. ఇది వర్క్ కూడా కాశ్మీరీ వర్క్ స్టైల్లో వచ్చిందండి. వర్క్ హైలైట్ అండి దీనికి.
ఫుల్ వర్క్ అండి. ఇది పళ్ళు, పళ్ళు రిచ్ పళ్ళు వచ్చింది.
రిచ్ పళ్ళు వచ్చిందండి.
బ్లౌజ్ ప్లెయిన్ అండి.
మనకి ఏంటంటే హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో సగం వరకు ఫుల్ వర్క్ ఇచ్చాడండి, మిగతా సగం నీ లెంత్ ఇచ్చాడండి.
వర్క్, అవును
ఇలా నీ లెంత్ వర్క్ వచ్చింది.
వర్క్ వచ్చి
శారీ చాలా బాగుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ డార్క్ ఇచ్చాడండి, కొంచెం డార్క్ ఇచ్చాడండి.
కాంట్రాస్ట్ కొంచెం డార్క్ పర్పుల్ ఇచ్చాడు. దీని కాస్ట్ వచ్చి 2590 అండి.
2590. 4 కలర్స్ వచ్చాయండి. 4 కలర్స్ కూడా ఎక్సలెంట్ అండి.
4 కలర్స్ వచ్చింది.
మంచి కలర్స్ వచ్చాయండి, 4 కలర్స్ కూడా.
కలర్స్.
ఇవి సిల్క్ కోట మేడం.
అవునండి.
సిల్క్ కోటలో పైన చిన్న బార్డర్ వచ్చిందండి, కింద పెద్ద బార్డర్ వచ్చింది.
కంచి బార్డరు,
ఇలా కౌ ప్యాటర్న్ లో డిజైన్ వచ్చిందండి. ఇలా స్టోన్ వర్క్, mirror work, mirror work వచ్చిందండి.
Pichwai design అండి. దాని మీద mirror work.
శారీ అంతా కూడా మిర్రర్ వర్క్, కంచి బార్డర్ వచ్చింది. లైట్ వెయిట్ అండి, బాగా లైట్ వెయిట్. సిల్క్ కోట కాబట్టి ఎలాగో లైట్ వెయిటే వస్తుందండి.
సరే అండి. బ్లౌజ్ అండి, బ్లౌజ్,
బ్లౌజ్ ఇలా డిజైన్ వచ్చిందండి, డిజైన్. పళ్ళు కూడా కాంట్రాస్ట్ లో షార్ట్ పళ్ళు, కౌ ప్యాటర్న్ లో డిజైన్ వచ్చింది.
పళ్ళు అండి,
అన్ని ఫ్యాషన్ షేడ్స్ అండి.
పేస్టల్ సైజ్.
ఇది ఎంత పడుతుంది మేడం?
1450 అండి.
అంటే మనకి 1250 అలా పడుతుంది.